గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా ఇస్మాన్ పేట్ గ్రామంలో పనిచేసే మనిషికి మద్దతునిద్దాం గ్రామాభివృద్ధికి చేయుత సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయుచున్న బక్క బలరాం మంజుల గారి బ్యాటు గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని ఇస్మాన్ పేట్ గ్రామ ప్రజలకు సూచించారు ಸರ್ಪಂಚ ಬ್ಯಾಡ್ ವಾರ್ಡ್ ಗ್ಯಾಸ್ಟೋವ ये ला पड़ रहा है एंटी केटिंग वो आ मां नीचे चलो डायरेक्ट एक मिनट ग्रुप दिस करो వీధి వీధిగా తిరుగుతున్నాము ప్రజల సమస్యలను తెలుసుకొని వాళ్ళ సమస్యలు తీరుస్తామనేసి ఇక ముందు ఇంతకు ముందుగా మేము సర్పంచ్కి నిలబడ్డము అందరి సహాయం గెలిచినాము తప్పకుండా అభివృద్ధి చేస్తాము వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పి వాళ్ళ సమస్యలను తీరుస్తామనేసి ఇక ముందుగా అలాగే కంటిన్యూ చేస్తాం అనేసి చెప్తున్నాము ఏ సమస్య ఉన్నా వాళ్ళకు అర్థమయ్యేలాగా చెప్పి వాళ్ళకు హామీలు ఇచ్చి అన్ని సమస్యలు క్లియర్ చేస్తామని బయట

పంచాయతీ లోపల మా తమ జగ్గారెడ్డి నాయకులు మా ఇస్మాయిల్ కంపెనీలు మా మంజుల బలరాం గారిని ఏకగ్రీవంగా ఖచ్చితంగా అతనికి కృషి చేసి గెలిపించుమని చెప్పేసి అందరిని మన పార్టీ కార్యకర్తలను కూడా అందరిని కూడా సమావేశం చేసి చెప్పిండు కనుక ఈరోజు మన ప్రభుత్వం ఉన్నది ఎక్కడ ఇప్పుడు పైన మనమే ఉన్నాము ఎక్కడ పోయినా మనం సర్పంచ్గా మనం ముందు గెలిచినాము ఇక్కడ గ్రామాల లోపల ఎక్కడ పోయినా మంచినీళ్ళకు కానీ వీధి లైట్లకు కానీ ఎలాంటి కొదవ లేకుండా చేస్తున్నాము ఇప్పుడు కూడా ఎక్కడన్నా ఏదైనా ప్రాబ్లం ఉన్న చోట కూడా అది కూడా వాటర్ ప్రాబ్లం కూడా సాల్వ్ చేస్తాము ఎక్కడ వీధి లైట్లు కూడా ఎక్కడ ఇబ్బంది ఉన్నా కూడా అవి కూడా మేము చేసుకుంటాం మురికి కాలువలు కూడా ఎక్కడ లేకుండా చేసినాము అదేవిధంగా ఇక్కడ హర్జన ఘోరమైన వ్యవస్థలో ఉండే కంతకం ఆ కంతకాన్ని కూడా మొత్తం పూర్తిగా చేసి మొత్తం ఒక మోరీ లైన్ కట్టి డ్రైనేజ్ సైడ్ లో పంపించాము అదే విధంగా ఇప్పుడు నిధులు మనకు ఒక కోటి అరవై లక్షల నిధులు ఆల్రెడీ ఇప్పుడు మనకు ఉన్నాయి అదేవిధంగా ఇప్పుడు కందిగా మన ఇది ఇక్కడ పటేల్ ఎస్సీ వాడ నుంచి అక్కడ ఒకటి మురికి కాలువ అనేది ఒకటి పెద్ద ఎత్తున ఉన్నది కట్టుగాలువ ఆ కట్టుగాలువను కూడా సాంక్షన్ అయిపోయింది అది కూడా ఇప్పుడు ఫార్టీ ల్యాక్స్ తోటి అది కూడా ఇప్పుడు ఈ ఎలక్షన్లు అయిపోగానే ఇమీడియట్లీ ఆ మోరి కూడా మేము చేయించడానికి అందరం సిద్ధంగా ఉన్నాము అదేవిధంగా కొన్ని చిన్న చిన్న వార్డు లోపల చిన్న చిన్న అభ్యంతరాలు కొన్ని రోడ్లు అవి ఉన్నాయి అవి కూడా చేసేందుకు రెడీ ఉన్నాం అవి సాంక్షన్ అవి కూడా ఇప్పుడు ఆల్రెడీ ఉన్నాయి మేము ఖచ్చితంగా చేస్తాము ఖచ్చితంగా ఈ జగ్గారెడ్డి గారి సహాయంతో నిధులు ఖచ్చితంగా మేము తెచ్చుకుంటాము గ్రామ అభివృద్ధి చేస్తాము ఖచ్చితంగా మీరు అందరూ కలిసి గ్రామ ప్రజలందరూ మా యొక్క మంజుల డాట్ గుర్తుకు ఓటీసీ గెలిపించలేదని మా యొక్క స్మార్ట్ గ్రామ పంచాయతీ ఇలక్షన్లు జరుగుతున్నాయి ఈరోజు మేము ఇంతకుముందు కూడా మేమే సర్పంచ్గా ఉన్నాము మరి ఈరోజు మాకు పనులు కాకుండా సాగనీయకుండా అడ్డుపడ్డరు మరి ఈరోజు పైన కింద గీడ మాదే రావాలని చెప్తాం పైన గీడ మా కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి అన్నగారు ఉన్నారు కాబట్టి అట్లనే జగ్గారెడ్డి అన్న ఉన్నాడు కాబట్టి మాకు ఎంతో నిధులు ఈరోజు మీరు గెలుచుకొని రండి ఇస్మాల్ ఖాన్పేటకు మీకు ఎన్ని కోట్లు అయిన సరే ఆల్రెడీ ఇలా ఇరవై ఒక్క కోటి ఇరవై లక్షలు ఆల్రెడీ ఛాన్షన్ అయి ఉన్నాయి ఉస్మాల్ ఖాన్పేటకు అట్లనే ఇంకా మీకు ఎంత అన్న కానీ నేను ఇస్తాను ఇస్మాల్ ఖాన్పేటలో మీరు గెలిచి రావాలి అందరు సహకారం పండి కుల మతాలు అందరి దగ్గరకు వండి ఓటు అడగండి జగ్గారెడ్డి చెప్పిండని చెప్పండి ఎందుకంటే మాకు ఏ ఎక్కడ పోయినా స్మందత మంచిగానే ఉంది కాబట్టి నా ఊరి ప్రజలు నా ఇస్మాల్ ప్రజలు మా మంజుల గారిని బలరాము గారిని గెలిపిస్తారని చెప్తున్నాను ఈరోజు మీకు మేము అందుబాటులో ఉంటాం పనికి కానీ ఏదానికి కూడా మేము అందుబాటులో ఉంటాం మేము చేస్తామని ఆమిస్తున్నాము ఈరోజు మోరీలు కానీ శిశిరోళ్ళు కానీ ఇస్మాల్ ఖాన్పేట ఈ ఐదేళ్ళు కూడా మాకు పరిపాలన అన్నట్టుగా మీరు ఇస్తే మేము ఏ విధంగా చేసి చూపెడతామో మీరే గమనిస్తారు ఈ ఒక్కసారికి మాకు మంజుల గారిని బ్యాటు గుర్తుకేసి గెలిపి మాకు అడుగుతున్నాము మేము అన్ని కులాలను కూడా ముస్లింలను గీడా అన్ని కులాలను రెడ్డిలను పద్మశాలిలను పద్మశాలిలను ముద్రాజులను గొల్లలను అన్ని కులాలకు గీడా దండం పెట్టి చెప్తున్నాను బక్క మంజులను భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు